హలో అందరికీ, welcome to my channel. ఈ వీడియో ఏంటంటే మా వినాయక చవితి celebrations. మా ఊర్లో ఎప్పటి నుంచో బొమ్మను ఇప్పిద్దామని అనుకుంటున్నాము, కానీ మాకెప్పుడు కుదరలేదు. 5 ఇయర్స్ తర్వాత మాకు ఇప్పుడే కుదిరింది, అందుకే ఈ ఇయర్ కొనిచ్చాము. ఫస్ట్ డే ఫస్ట్ పూజ మాదే, దానికోసం ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నాము. పులిహోర, పాయసం, గుగ్గుళ్ళు చేసాము. రెడీ అయ్యి స్టార్ట్ అయ్యాము. 4కి లేచాము మేము ఈరోజు. మా ఊరికి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి పూజ స్టార్ట్ అవుతుంది. కొన్ని చోట్ల వాయిస్ అలానే ఉంచాను.
ఫ్రెండ్స్, ఈరోజు మేము గుర్రపాలపల్లి వెళ్ళాం. అక్కడ వినాయకుడు ఉన్నారు. మా వినాయకుడు.
మీరు పూజ చేశారా?
నీకు పూజ చేశారా?
స్టార్ట్.
లైక్ కొట్టి ఇంకా కామెంట్ ఇంకా.
అభ్యుః దయార్థం చ మహాజనైః సహ స్వస్తి పుణ్యాహవాచన కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం మహాగణాధిపతి వర్ధతే. ఆపో వా ఇదగం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవః పూర్ణమాప అమృతమాప సమ్రాడాప విరాడాప విశ్వరాడాప తుందాగిషాప జగశ్యాప జగత్యమా సర్వాదేవతాయ నమః. విరాట్ రూపాయ నమః. జగన్మయాయ నమః. జ్యోతిర్మయాయ నమః. గణాధ్యక్షాయ నమః. బాలచంద్రాయ నమః. జగద్గురవే నమః. ప్రపంచకారకాధ్యక్షాయ నమః. వేదోక్త సువర్ణ ధ్యానపూర్వకాత్మ మూడు వేసి కంకణం పైన విశ్వే తాతే సవనే స్తోమేన పంచదశేన మధ్యపదం వాజేన సకరే దంపత్యోః హరణయోః ప్రభా విభవయోః కుర్యాచ్చ వై మంగళం. ఆనందదివ్యకర్పూరనీరాజనం జై శ్రీ.
పూజ అయ్యాక ప్రసాదాలన్నీ పంచేసాము.
అని నించోండి. కన్నయ్య, కన్నయ్య. ఒరే నించోరా, అటెళ్ళు.
దండం పెట్టుకో.
పూజ అయిపోయాక మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాం. మా పిన్ని భక్ష్యాలు చేయడం స్టార్ట్ చేసింది. భక్ష్యాలు చాలా టేస్టీగా చేసింది మా పిన్ని. వినాయక చవితి అంటే మా ఊర్లో ఫస్ట్ భక్ష్యాలే చేస్తారు. భక్ష్యాలు తినేసి ఆంజనేయ స్వామి టెంపుల్కి స్టార్ట్ అయ్యాము.
ఏ, కుడి చేత్తో వేయాలి కన్నయ్య.
అంటే అక్కడ ఆగాల?
దేవుడి మీద ఉంటే అనుకునే జరుగుతాయి అంతే. ఏం కాదు కన్నయ్య.
మీ ఊరు?
గన్నారం, గన్నారం పద.
గన్నారం.
వద్దు, నేను ఈ ఊర్లో.
ఇద్దో ఇటు నుంచి ఇటు పోతా.
మళ్ళీ అక్కడి నుంచి నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాము. ఈ టెంపుల్ లొకేషన్ చాలా బాగుంటుంది, చూడండి.
భలే ఉందా బ్యాక్గ్రౌండ్?
మీరు ఫోటో షూట్ ఎక్కడ చేయించుకోవాల్సిందే.
వద్దులే.
అదే, అవునా, మీరు ఎక్కలేదు కదా.
పడేస్తా.
చూడు, బాగుంది.
అమ్మ, తెంపమాక వాడిని.
కన్నయ్య, అటు చూడు. వావ్ కదా.
పెళ్లి చేసుకోవాలి రేపు. బాయ్. ఎందుకు?
ఇంతే ఈ వీడియో. మీకు కనుక నా ఛానల్లో వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.